కార్తికేయుడు, మనము వారికి భయపడవలసిన పని లేదు. వారికి బుద్ధి చెప్పటానికి మన సైన్యం సిద్ధంగా ఉంది. అది గమనించిన మంత్రి వేగులవాళ్లును పిలిచి పక్క రాజ్యంలోకి వెళ్లి వారి సైనికుల యొక్క బలగాల వివరాలను ఎలా అయినా తెలుసుకుని రండి అని పంపించాడు. వేగులవాళ్లు పక్క రాజ్యంలోకి మారువేషాలుతో ప్రవేశించి అక్కడి ప్రజలతో మాటలు కలిపి వారి సైనికుల యొక్క వివరాలను తెలుసుకునసాగారు. ఈ విషయం ఆ నోట ఈ నోటా చేరి పొరుగు రాజుగారి చెవిన పడింది. వెంటనే బంధించి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. రక్షక భటులు పరుగున వెళ్లి వేగులవాళ్ల జాడ తెలుసుకుని మా రాజ్యంలోనే గూఢచర్యం చేసి సైనిక బలగాల యొక్క వివరాలను సేకరిస్తారా అని వాళ్లని సంకెళ్లుతో గట్టిగా బంధించి పారిపోకుండా పట్టుకుని రాజుగారి సమక్షంలో ప్రవేశపెడతాము అని చెప్పి తీసుకుని వెళ్లారు. దీనికి శిక్ష ఎంత కఠినంగా ఉంటుందో తెలుసా అంటూ రాజుగారి యొక్క సమక్షంలో మీరు మా రాజ్యం మీద దండయాత్ర చేస్తూ ఉన్నారని తెలిసి మీ సైనిక వివరాలను తెలుసుకుందామని ప్రయత్నించాము. మా సైన్యంలో నాలుగవ వంతు మాత్రమే మీ సైన్యం ఉంది. ఇప్పటికే ఈ వివరాలను మా రాజుగారికి చేరవేశాము. మీరు ఏ శిక్ష వేసినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాము. వారి మాటలతో పొరుగు రాజుకు భయము పట్టుకుంది. తాను పొరపాటు నిర్ణయం తీసుకున్నా అని ఆయన అనుకున్నాడు. పొరుగు రాజు మంత్రి యుద్ధం అంటే చాలా ఆస్తి నష్టం మరియు ప్రజా నష్టం జరుగుతుందని చెప్పాడు. ఆ మాటలతో పొరుగు రాజు యుద్ధం ఆలోచన విరమించి కార్తికేయుడుతో స్నేహము చేయాలని అనుకున్నాడు. వేగులవాళ్లును పొరుగు రాజు క్షమించి వదిలివేశాడు. వేగులవాళ్లుతో నాటకం ఆడించి యుద్ధాన్ని నివారించాడని కార్తికేయుడు మంత్రి ని ఘనముగా సత్కరించారు. యుద్ధాన్ని ఆపాలంటే కండబలము ఒకటే సరిపోదు, బుద్ధిబలము కూడా కావాలి అని సేనాధిపతి అనుకుని ఆ తరువాతి కాలంలో మంత్రితో కలిసి మెలిసి పనిచేస్తూ రాజ్య అభివృద్ధికి సహాయము చేశాడు.